ఎన్నికల ముందర ఒక మాట అన్నాడు ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఆరు నెలల్లో పనులు చేస్తే చిత్తశుద్ది ఉన్నట్లని ఇప్పుడు ఎన్నికలకి కరెక్ట్ గా నాలుగు నెలలు ఉన్నాయనగా ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ తీసుకొచ్చి మాయా పనులు చేస్తున్నారు ఆనాడు గ్రూప్ టూ పోస్టులు ఇస్తానని చెప్పాడు ఇప్పుడేకంగా గ్రూప్ టూ పోస్టులు నాలుగు నెలల ముందర అనౌన్స్ చేస్తాడు ఫోన్లే సమయం తక్కువ ఇచ్చాడు కనీసం పోస్టులు ఎక్కువ ఇస్తాడు అనుకున్నాం ఎన్ని గ్రూప్ టూ పోస్టులు విడుదల చేశాడు తెలుసా కేవలం ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు ఆ పోస్టుల కోసం ఎంతమంది పరీక్షలు రాశారో తెలుసా ఐదు లక్షల మంది నిరుద్యోగ యువత అందుకే ఈ ఉత్తరాంధ్ర సభ ద్వారా నేను ప్రజలు చెప్పదలుచుకున్నా రెండు నెలల్లో ఒప్పికబట్టండి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడుతుంది ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఒక పద్దతి ప్రకారం ఐదు సంవత్సరాలు ప్రభుత్వ పోస్టులన్నీ మేము భర్తీ చేస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా